Hi friends, welcome to Biology for D S C intermediate first year Zoology first unit జీవ ప్రపంచ వైవిధ్యం. ఈ యూనిట్లో మనం వన్ పాయింట్ ఫోర్ వర్గీకరణ ఆవశ్యకతను గురించి డిస్కస్ చేద్దాం. ప్రపంచంలోని అన్ని సజీవుల గురించి అధ్యయనం చేయడం అసాధ్యం, కానీ ఈ అసాధ్యాన్ని సుసాధ్యం చేయడానికి జీవులను వర్గీకరిస్తారు. జీవులను వాటి గుర్తింపు లక్షణాల ఆధారంగా అనుకూలమైన అనుకూలమైన సమూహాలుగా విభజించే పద్ధతిని వర్గీకరణ అంటారు. ఈ అనుకూలమైన సమూహాలనే శాస్త్రీయ పరిభాషలో ట్యాగ్జా అంటారు. అనుకూలమైన సమూహాలని శాస్త్రీయ పరిభాషలో ఏమంటాం? ట్యాగ్జా అని అంటాం. ట్యాగ్జాకి ఏకవచనం ఏంటి? ట్యాగ్జాన్. ట్యాగ్జా వర్గీకరణలోని వివిధ స్థాయిలను సూచిస్తుంది. ట్యాగ్జా అనేది వర్గీకరణలో వివిధ స్థాయిలను సూచిస్తుంది. ఉదాహరణకి రాజ్యస్థాయి ట్యాగ్జాన్ యానిమేలియా, వర్గస్థాయి ట్యాగ్జాన్ కార్డేటా, విభాగ స్థాయి ట్యాగ్జాన్ మమ్మేలియా మొదలైనవి. జీవులను వర్గీకరించే పద్ధతిని వర్గీకరణ శాస్త్రము టాక్సానమీ అంటారు. జీవుల ఆధునిక వర్గీకరణ వాటి బాహ్య అంతర నిర్మాణాలు, కణాల నిర్మాణము, అభివృద్ధి ప్రక్రియలు, పరిసరాలతో సంబంధం మొదలైన అంశాలు ఆధారం. జీవులను వర్గీకరించే పద్ధతిని ఏమంటారు? వర్గీకరణ శాస్త్రము టాక్సానమీ అంటారు. జీవుల ఆధునిక వర్గీకరణ వాటి బాహ్య అంతర నిర్మాణాలు, కణాల నిర్మాణము, అభివృద్ధి ప్రక్రియలు, పరిసరాలతో సంబంధం మొదలైన అంశాలు ఆధారం. జీవుల లక్షణీకరణం క్యారెక్టరైజేషన్, గుర్తింపు ఐడెంటిఫికేషన్, నామీకరణ నామిక్లేచర్, వర్గీకరణ క్లాసిఫికేషన్ అనే ప్రక్రియలు జీవ వర్గీకరణలోని ప్రధాన అంశాలు. లక్షణీకరణము, గుర్తింపు, నామీకరణ, వర్గీకరణ అనే ప్రక్రియలు ఈ జీవ వర్గీకరణలోని ప్రధాన అంశాలు. నెక్స్ట్ వర్గీకరణ సాధనాలుగా జంతు ప్రదర్శనశాలలు, జులాజికల్ పార్క్స్. వన్య జంతువులను వాటి సహజ ఆవాసాల నుంచి సేకరించి మానవ సంరక్షణలో పెంచే ప్రదేశాలను జంతు ప్రదర్శనశాలలు అంటారు. వన్య జంతువులను వాటి సహజ ఆవాసాల నుంచి తీసుకొచ్చేసి మానవ సంరక్షణలో పెంచే ప్రదేశాలను ఏమంటారు? జంతు ప్రదర్శనశాలలు అంటారు. స్థల బాహ్య సంరక్షణ, ఎక్సైటు కన్జర్వేషన్. ఆ జంతువుల బాహ్య లక్షణాలు, ఆహారపు అలవాట్లు, ప్రవర్తన, ఇథాలజీ మొదలైన వాటిని పరిశీలించడానికి, వాటి ఆధారంగా జంతువులను వర్గీకరించడానికి జంతు ప్రదర్శనశాలలు అవకా అవకాశాన్ని కలిగిస్తాయి.
నెక్స్ట్ మనం ప్రదర్శనశాలలు, మ్యూజియంస్. మరణించిన జీవుల నమూనాలను గాజు పాత్రలు, గాజు జాడీలలో వాటి శరీరాలు పాడవకుండా తగిన సంరక్షణ ద్రావణాలలో ఉంచే ప్రదేశాలే ప్రదర్శనశాలలు. మరణించిన జీవుల నమూనాలను గాజు పాత్రలు, గాజు జాడీలలో వాటి శరీరాలు పాడవకుండా తగిన సంరక్షణ ద్రావణాలలో, ప్రిజర్వేటివ్ సొల్యూషన్స్లో ఉంచే ప్రదేశాలే ప్రదర్శనశాలలు. వీటిలో కొన్ని జంతువులను పొడి నమూనా, డ్రై స్పెసిమెన్స్గా భద్రపరుస్తారు. కీటకాలను సేకరించి చంపి కాగితపు షీట్లు గుచ్చి గాజు పెట్టెలలో భద్రపరుస్తారు. పక్షులు, క్షీరదాలు లాంటి పెద్ద జంతువుల లోపలి అవయవాలను తీసివేసి వాటి స్థానంలో రంపపు పొట్టు, ఉనక లేదా ఊక లాంటి పదార్థాలను దట్టించి భద్రపరిచి ప్రదర్శిస్తారు. వివిధ జంతువుల అస్థిపంజరాలను కూడా సేకరించి ప్రదర్శిస్తారు. వీటి ఆధారంగా కూడా జంతువులను వర్గీకరించవచ్చు. ఇక్కడతోటి మనకి వర్గీకరణ ఆవశ్యకతను గురించి కంప్లీట్ అయింది. నెక్స్ట్ వీడియోలో మనం జీవశాస్త్రీయ వర్గీకరణను గురించి డిస్కస్ చేద్దాం.